హాయ్ అండి, minapappu pachadi అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఇది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత 3 స్పూన్లు మినపగుండ్లు వేసుకోవచ్చు. ఈ ప్లేస్లో minapappu, పొట్టు minapappu అయినా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ మినపగుండ్లను ఒక 2 నిమిషాలు సిమ్లో మంట పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇలాగా 2 నిమిషాలు వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు నేను 10 ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకున్నాను. ఇలాగ ఒక 10 ఎండుమిరపకాయలు వేసుకొని ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఒక టమాటా కట్ చేసుకొని వేసుకొని టమాటాను 2 నిమిషాలు ఆయిల్లో వేగనిచ్చి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని టమాటా మెత్తపడే వరకు ఉడకనిచ్చి స్టాప్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఎంచి పెట్టుకున్న మినపగుండ్లు ఎండుమిరపకాయలు వేసుకొని 5-6 చిన్నుల్లిపాయలు, అర స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మిక్సీ చేసుకోవాలి. బరక బరకగా పప్పులన్నీ మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఎంచి పెట్టుకున్న టమాటా కరివేపాకు కూడా వేసుకొని చింతకాయ తొక్కు, పులుపుకు సరిపడా చింతకాయ తొక్కు కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పప్పు వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని 2-3 చిన్నులపాయలు కూడా వేసుకోవాలి. ఒకవేళ పచ్చళ్ళ కారం సరిపోతే 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నాకు కారం సరిపోయింది. ఇప్పుడు తాలింపు వేగిన తర్వాత కొంచెం ఇంగు వేసుకొని మిక్సీ చేసుకున్న మినపగుండ్ల పచ్చడి కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టాప్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే టేస్టీగా మినపగుండ్ల చింతకాయ తొక్కు పచ్చడి రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక చుక్క నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.